ఆలేరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ప్రభుత్వ విప్, ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య జాతీయ పతాకాన్ని ఎగురవేశారు. అనంతరం ఆయన మొదటి జీతంతో పేద విద్యార్థులకు పరీక్ష ప్యాడ్స్ అందించారు. ప్రతి నెల నాకు వచ్చే జీతంతో ఆలేరు నియోజకవర్గంలో పేద ప్రజలకు సేవ చేస్తానని ఈ సందర్భంగా విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య హామీ ఇచ్చారు.
75వ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, బ్రిటిష్ పాలన పారదోలి ఎంతోమంది వీరోచిత పోరాటం, ఎంతోమంది త్యాగ ఫలితం, ఎంతోమంది అమరవీరుల త్యాగంతో ఏర్పడ్డటువంటి భారత స్వతంత్రం 1947 భారతదేశానికి 1947 ఆగస్టు 15 తారీఖున స్వతంత్రం వస్తే, వచ్చిన స్వతంత్రంలో భారతదేశంలోని ప్రతి ఒక్కరికి కుల మతాలకు అతీతంగా స్వేచ్ఛ, సంస్కృతి, విభిన్న సంస్కృతి, విభిన్న భాష ఉన్నటువంటి భారతదేశంలో ప్రతి ఒక్కరూ స్వేచ్ఛగా జీవించాలనే ఉద్దేశంతో 1949 నవంబర్ 14న డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు అధ్యక్షులుగా, రాజ్యాంగ నిర్మాత చైర్మన్ కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నియమితపడి 2 సంవత్సరాల సుదీర్ఘంగా 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు ఈ భారతదేశ రాజ్యాంగ నిర్మాణానికి ఎన్నో చేర్పులు మార్పులతోటి 1950 జనవరి 26న ఈ భారత రాజ్యాంగాన్ని నిర్మించబడ్డది. భారతదేశంలోని ప్రతి పౌరుడికి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని స్వేచ్ఛా వాయువులు పీల్చుకునే విధంగా భారతదేశంలో విద్య, ఓటు హక్కు అన్ని కూడా ప్రతి పేద ధనిక వర్గాలు లేకుండా అన్ని మతాలు, అన్ని కులాలు కూడా సమానంగా జీవించే హక్కు కల్పించినటువంటి ప్రపంచంలోకెల్లా పెద్ద ప్రజాస్వామ్య దేశం భారత రాజ్యాంగం నిర్మించుకున్న రోజు కాబట్టి దీని ఒక పండుగ వాతావరణంగా ప్రతి ఒక్కరికి భారతదేశంలో సార్వభౌమాధికారంతో పాటు అన్ని స్వేచ్ఛలు ఈ రోజు నుంచి మనకు సిద్ధించినాయి కాబట్టి ఇది ఒక గొప్ప పండుగ. దీన్ని అందరూ కూడా రాబోయే తరాలకు ప్రజాస్వామ్యాన్ని ఇంకా విరిజిల్లే విధంగా చేసుకోవడం కోసం ప్రతి సంవత్సరం ఈ గణతంత్ర దినోత్సవం జరుపుకోవడం. ఈరోజు మన ఆలేరు క్యాంప్ ఆఫీస్లో రాజకీయాలకు అతీతంగా ఆలేరును అభివృద్ధి చేసుకునే దిశగా పయనించడం కోసం ఈ ప్రజాపాలన ద్వారా ప్రజలందరికీ అట్టడుగు వర్గాలకు అభివృద్ధి ఫలాలు అందాలనే ఉద్దేశంతో ఈరోజు మన క్యాంప్ ఆఫీస్లో అందరి సమక్షంలో జెండా వందనం ఏర్పాటు చేసుకొని ఈ రోజు నుంచి మొదలుకొని ఈ 5 సంవత్సరాలుగా అన్ని ప్రతిపక్ష పార్టీలు, స్వపక్ష పార్టీలు, మేధావులు, కళాకారులు, మిత్రులు, మీడియా మిత్రులందరి సహకారంతో ఆలేరు ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి చేసుకుందామని చెప్పి మాట ఇస్తూ, నేను కూడా మొదటగా ఈరోజు ఒక నిర్ణయం తీసుకున్నా. మీ ప్రజలతో వచ్చినటువంటి ఈ పదవి, నేను ఈ పదవిని ఒక సేవకుడిగా భావిస్తూ ప్రభుత్వం ఇచ్చే నా జీతభత్యాలను కూడా ప్రజల కోసమే వెచ్చిస్తా అని చెప్పి ప్రతి నెల ఒక్కొక్క స్కూల్కు కానీ ఒక్కొక్క పేదవారికి కానీ నా జీతాన్ని వాళ్ళకు ఇస్తానని చెప్పి మాట ఇస్తూ, మొదటి జీతంగా ఆలేరులో ఉన్నటువంటి ప్రతి స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులకు పరీక్ష ప్యాడ్లు ఇవ్వడానికి నిర్ణయించుకొని ఈ మొదటి జీతంగా పరీక్ష ప్యాడ్లు ఇవ్వడం అందిస్తున్న ప్రతి నెల పేదవారికి ఏదో రకంగా నా జీతాన్ని వాళ్ళకి ఇస్తా అని చెప్పి మాట ఇస్తూ, నేను ప్రజలకు సేవకుడిగా పనిచేస్తా అని చెప్పి మాట ఇస్తూ, మీ అందరి సహకారంతో ఆలేరును అన్ని విధాల అభివృద్ధి చేసుకుందాం. అందరి సూచనలు సలహా తోటి ఈ ప్రాంతాన్ని ఇంకా సస్యశ్యామలం చేసుకుందామని తెలియజేస్తూ, ఎందరో పోరాట ఫలంతో వచ్చినటువంటి తెలంగాణ ప్రతి పేద కుటుంబానికి అధికార పాలన అందాలి, అందరూ ప్రజాస్వామ్యంలో జీవించాలి. ఈ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరొక్కసారి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.